ఆగస్టు ఇరవై ఎనిమిదిన జన్మదినం జరుపుకుంటున్నటువంటి నటకేసరి శ్రీ సుమన్ తల్వార్ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ బయటింటి మీనాక్షి రెడ్డి. తెలుగు సినీ జగత్తులో మహామహులు రాజ్యమేలుతున్న సమయంలో ఈ వినీలాకాశంలో ఓ తరంగంలా దూసుకొచ్చి తరంగిణి సినిమాతో మన తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టి, ఆ తర్వాత వరుసగా తమిళ, కన్నడ, హిందీ అన్ని భాషల్లో ఎంటర్ అయి మరి ఇప్పటి వరకు విజయపథంలో దూసుకెళ్తున్న నటకేసరి శ్రీ సుమన్ తల్వార్ గౌడ్ గారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సుమన్ తల్వార్ గౌడ్ గారు మరి చిన్న నిర్మాతలకు అలాగే చిన్న సినిమాల దర్శకులకు ఒక కల్పవృక్షం లాంటి వాళ్ళు. వీరు ఎవరు చిన్న నిర్మాతలు, చిన్న దర్శకులు అడిగినా కూడా కథ నచ్చిన వెంటనే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తూ పూర్తిగా సపోర్ట్ చేస్తూ మరి అందరి హృదయాలు దోచుకున్నటువంటి మహానటులు శ్రీ సుమన్ తల్వార్ గారు. వారు మరి వంద సంవత్సరాలు విజయవంతంగా ఇలాగే సినిమాల్లో నటిస్తూ మరింత అందరి ఆదరాభిమానాలు చూరగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బయటింటి మీనాక్షి రెడ్డి. నటకేసరి సుమన్ తల్వార్ గౌడ్ గారు, మీరు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో మరి ఇలాగే సినీ జగత్తులో రాజ్యమేలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.